నా పేరు కోటిబాయి. నేను ఇక్కడ స్టాఫ్ నర్స్ని పిహెచ్సి ముటుకూరులో చేస్తున్నాను. ఇక్కడ మన దగ్గర ఏంటంటే దాదాపు ఎక్కువ మంది మనకి ఓల్డ్ పేషెంట్ వస్తారు, ముసలి వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు. మన దగ్గర షుగర్ కోసం, బీపీ కోసం, వాళ్ళకి చిన్న చిన్న ఏదైనా కట్లు కట్టడానికి కానీ, ఏదైనా డెలివరీ గురించి కానీ వాళ్ళు ఎక్కువగా ఇక్కడ వస్తుంటారు. వాటికి వాళ్ళకి మనకి చేతనైనంత వరకు షుగర్ చెక్ చేస్తాం, బీపీ చెక్ చేస్తాం. చెక్ చేయించి ఒకవేళ ఇక్కడ ఏదైనా లేకపోతే మనం మాచర్ల రిఫర్ చేస్తుంటాము. ప్రెగ్నెంట్ వాళ్ళకి మనం నెల నెల తొమ్మిదవ తారీఖు చూస్తుంటాము. వాళ్ళకి స్కానింగ్లు కానీ వాళ్ళకి అవసరమైన ఐరన్ టాబ్లెట్లు ఇచ్చి డెలివరీ కోసం ఇక్కడికి రమ్మని మనం ఎంకరేజ్ చేస్తుంటాం. ఎంకరేజ్ చేసి వాళ్ళకి ఒకవేళ ఇక్కడ మనకి ఏదైనా అవసరం లేదు అనుకుంటే, ఎక్కువ హై రిస్క్గా ఉంటే మనం మాచర్ల కానీ గుంటూరు కానీ మనం రిఫర్ చేస్తుంటాము. అలానే మన డ్రెస్సింగ్ అంటే చిన్న చిన్న కట్లు కానీ ఏదైనా సూచర్స్ వేయడం కానీ అలాంటివి చేస్తుంటాము. ఎవరు వచ్చినా ఫస్ట్ మనం అందరినీ చూస్తూ ఉంటాము. ఎవరిని మనం కాదు అనుకుంటే బయటకు అనేది పంపించేది కుదరదు. ప్రతిదీ మేము చూసి ఏం అవసరం వాటికి వాళ్ళకి అవసరమైన వాటిని ఇచ్చి పంపిస్తుంటాము. డాక్టర్ గారు ఇక్కడ మనకి ఏది అవసరం ఉన్నా కానీ వాళ్ళకి ఆన్ కాల్లో ఉంటారు. వాళ్ళు ఎనీ టైంలో వస్తుంటారు. మనకి ఏదైనా ఎమర్జెన్సీ కేసు వచ్చాయనుకో వాళ్ళకి మనం ఫోన్ చేయగానే ఇక్కడికి వస్తారు. వాళ్ళ వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. ఏ టైంలో అయినా మేము కాల్ చేసినా వాళ్ళు ఆన్సర్ ఇచ్చి ఇలా చేయండి ఇలా చేయండి అని వాళ్ళు చెప్తుంటారు.
హాస్పిటల్ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
అంటే ఇక్కడ మనకి ఎక్కువగా వాటర్ ప్రాబ్లం ఉంది. వాటర్ అనేది మేము ఇప్పుడు ఈ హాస్పిటల్ కట్టినా కానీ మేము అది వాటర్ని తీసుకురాలేకపోతున్నాం. నైట్ డ్యూటీలు చేయడానికి ఏంటంటే కొంచెం ఇక్కడ ఎదురుగానే బార్ షాప్ అనేది ఉంది. నైట్ డ్యూటీలకు మేము వస్తున్నాం సెవెన్కి అలా వచ్చి, వాళ్ళు ఇబ్బంది ఏం లేదు కానీ ముందే హాస్పిటల్ ముందు వచ్చి వాళ్ళు తాగుతుంటారు. ఏదైనా ఇక్కడ చేయకూడదు అంటే వాళ్ళు కావాలనే మేము ఇక్కడే చేస్తాం అన్నట్టుగా ఇది చేస్తున్నారు. వాళ్ళు మాట వినట్లేదు.
దీని గురించి ఊళ్ళో పెద్దలకి ఏమన్నా మీరు చెప్పారా?
రెండు మూడు సార్లు మేము కంప్లైంట్ ఇచ్చాము కానీ దాని గురించి ఎవరు ఆలోచించలేదు ప్రస్తుతానికి.
ఓకే.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.